హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ ఏంటి కొరియర్ ప్యాకెట్స్ అనుకుంటున్నారా? మళ్ళీ మనకి ఏంటంటే యూట్యూబ్ అండ్ ఇన్స్టా చూసి మళ్ళీ మనకి కొరియర్స్ అయితే వేశారండి. హైదరాబాద్ నుంచి, అలాగే బెంగళూరు నుంచి, ఇంకా మెదక్ నుంచి, చెన్నై నుంచి ఇలాగనమాట కస్టమర్స్ మన ఇన్స్టా అండ్ యూట్యూబ్ పేజెస్ చూసి ఇంకా సో ఇంకా ఇవి కూడా నేను ఇంకా ఏమేమి పంపించారు ఏంటి వాళ్ళు అవన్నీ కూడాను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది అనమాట. ఫస్ట్ ఏంటంటే ఇది మనకి దివ్య గారు హైదరాబాద్ నుంచి శారీస్ అండ్ బ్లౌజెస్ పంపించారు. అలాగే ఇది వచ్చేసి మనకి హైదరాబాద్ నుంచి ప్రమీల గారు అనమాట. నెక్స్ట్ ఇదేమో చెన్నై నుంచి, చెన్నై కాదు బెంగళూరు నుంచి సంగీత గారు. అలాగే ఇది వచ్చేసి మెదక్ నుంచి లావణ్య గారు అనమాట. వీళ్ళందరూ మన పేజెస్ అండ్ యూట్యూబ్ చూసే అనమాట. సో అందరికీ కూడా thank you so much అండి. ఇదేమో ఇందాకే నేను ఓపెన్ చేశాను. ఇది మనకి సంగీత గారు బెంగళూరు నుంచి అనమాట. శారీ అండ్ మెజర్మెంట్ బ్లౌజ్ పంపించారు. వీళ్ళందరూ ఏంటంటే వర్క్ చేసేసి ఇంకా మనల్ని స్టిచ్చింగ్ కూడా చేసేసి ఇంకా పంపించేయమన్నారు. సో వీళ్ళందరికీ కూడా నేను ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే టైం అడిగాను అనమాట. ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అయితే టైం అడిగాను. మరి తప్పదు కదండి మరి, ఎందుకంటే రోజు మనకి కొరియర్స్ అయితే వస్తూ ఉన్నాయి కదా. సో అవన్నీ కూడా మేనేజ్ చేసుకోవాలంటే కొంచెం లాంగ్ డేటే పడుతుందన్నమాట. ఫస్ట్ మనం ఈ పార్సిల్ అయితే ఓపెన్ చేద్దాము. మేడం ఏం పంపించారు శారీస్ అండ్ బ్లౌజెస్ అని చూద్దామా. Thank you so much అండి దివ్య గారు. శారీస్ అండ్ బ్లౌజెస్ అండ్ మ్యాచింగ్కి కొన్ని బ్లౌజెస్ కూడా పంపించా అన్నారు. చాలామంది ఏంటంటే భయపడుతున్నారండి, కొంతమంది, చాలామంది కాదు కొంతమంది అయితే వస్తాయా రావో, అంత కేర్ఫుల్గా వస్తాయా రావో అని భయపడుతున్నారు. మంచిగానే వస్తాయండి, మనకి భయపడాల్సిందే ఉండదన్నమాట. డిటీడీసీ కొరియర్ కదా, మనకి సేఫ్గానే ఉంటుంది. అలాగే వర్క్ అయిపోగానే నేను కూడా మీకు చక్కగా చేసేసి డిటీడీసీలోనే నేను కొరియర్ చేస్తాను కాబట్టి అంత భయపడక్కర్లేదన్నమాట. చూడండి శారీస్, పట్టు శారీసే పంపించారండి అన్నీ కూడాను. సో చూడండి, ఇదొక శారీ అండి. దీనికి లైనింగ్ క్లాత్ కూడా పంపించేసినట్టున్నారు. ఇది లైనింగ్ మెటీరియల్ అండ్ ఇదేమో హాఫ్ పట్టు, దీనికి విడిగా తీసేసుకున్నారు ఈ శారీకి. అండ్ లైనింగ్ కూడా పంపించేశారు. ఇదొక శారీ. నెక్స్ట్ నెక్స్ట్ ఇది ఒకసారి అన్నిటికీ కూడాను విడిగా కాటన్ సిల్క్ తీసేసుకున్నారు, అలాగే లైనింగ్ కూడా తీసేసుకున్నారనమాట. మనకి కొంచెం శ్రమ అయితే తగ్గించారండి దివ్య గారు. ఆ డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసేసుకున్నారు. కొన్నిటికి ఏంటంటే కొన్నిటికి హెవీగా కావాలన్నారు, కొన్నిటికి ఏంటంటే కొంచెం నార్మల్గా చేస్తే చాలన్నారు. ఇదిగోండి అన్నిటికీ కూడాను చక్కగా కాటన్ అదే హాఫ్ పట్టు cotton silk blouse piece, lining material శారీకి తనే ఇంకా తీసేసుకొని మ్యాచింగ్ చక్కగా శారీస్ కూడా మనకి పంపించేశారనమాట. అండ్ ఇదిగోండి మెజర్మెంట్ బ్లౌజ్ అనమాట. మెజర్మెంట్ బ్లౌజ్ పంపించేశారు. మనం వర్క్ చేసేసి ఇంకా స్టిచ్చింగ్ కూడా చేసేయాలి. బ్యూటిఫుల్గా వస్తాయని అనుకుంటున్నాను కలర్ కాంబినేషన్స్, ఎందుకంటే అన్నీ కూడాను శారీలో బ్లౌజెస్ కాదు కదా, విడిగా కాటన్ సిల్క్ తీసుకున్నారు కదా. సో డిజైన్స్ అయితే బాగా హైలైట్ అవుతాయని అనుకుంటున్నాను నేను. ఇంకొకటి విడిగా టిష్యూ టైప్ పంపించారు అండ్ లైనింగ్ లైనింగ్ మెటీరియల్, దానికి శారీ మ్యాచింగ్ ఇది పంపించారండి. ఇలాగా శారీకి చిన్న కట్టు చెంగులో ఉంటుంది కదండి పీస్, అలాగా ఇది శారీ మ్యాచింగ్ అనుకుంటా చెప్పారు నాకు. సో ఇంకా మళ్ళీ ఒకసారి కాల్ చేయాలి కదా, మనం అన్నీ ఓపెన్ చేసాం కాబట్టి తను కూడా వీడియో చూస్తారు కంపల్సరీగా. సో అందుకనే ఇంకా నేను ఎటు ఇంకా ఓపెనింగ్ వీడియో లాగా ఉంటుంది కదా అని ప్రతిదీ కూడాను ఇంకా నేను ఇలాగా షేర్ చేద్దాము మన ఛానల్లో పెడదామని చెప్పేసి ఇంకా తీసేస్తున్నానండి. వచ్చిన ప్రతి పార్సిల్ కూడా ఈ విధంగా అయితే నేను తీయడం వల్ల ఏంటంటే ఆ కస్టమర్స్ కూడా వాళ్ళు చూస్తారు కదా, సో అని ఇంక నేను తీసేస్తాను. నాకు కూడా ఒక మెమొరీ లాగా ఇలా పలానా వాళ్ళు నాకు కొరియర్ చేశారని నాకు మెమొరీ లాగా కూడా ఉంటుంది కదా అని చెప్పేసి నేనైతే ఇంకా మన ఛానల్లో అలాగా ఉంటుంది కదా ఎప్పటికీ అనేసి నేనైతే ఇంకా ఇలా తీయాలనిపించింది అనమాట. వేసిన ప్రతి ఒక్కరికి కొరియర్స్ వాళ్ళ నేమ్స్ అలాగే అందరికీ కూడా thank you so much అండి వన్స్ అగైన్. ఇది వచ్చేసి పార్సిల్ మనకి ప్రమీల గారండి, ప్రమీల గారు హైదరాబాద్ నుంచి పంపించారు. మన పేజ్, మన యూట్యూబ్ అండ్ మన ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ పేజ్ చూసి ఈ విధంగా ట్రస్ట్ చేసి పంపిస్తున్నందుకు అయితే నిజంగా అండి చాలా హ్యాపీగా ఉందండి నాకైతే. వాళ్ళందరికీ కూడా నేను thanks అనే మాట నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను, thanks అనే మాట చిన్న పదమే అని. అలాగే మెజర్మెంట్స్ కూడా ఎలా తీసుకోవాలని అడుగుతున్నారండి. నేను మన ఛానల్లో అయితే వీడియో అయితే చేసి పెట్టాను, మెజర్మెంట్స్ బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, దాన్ని బట్టి ఈజీగా మీరు ఆ విధంగా మెజర్మెంట్స్ తీసుకొని నాకైతే సెండ్ చేయొచ్చండి.
ఈ మేడం అయితే మనకి ఆది బ్లౌజ్ పంపించారు. డిజైన్ కూడా సెలెక్ట్ చేస్తున్నారు, మన ఇన్స్టా పేజ్లో వేసినటువంటి ట్రెండింగ్ డిజైన్ అనమాట. అయితే ఇదిగోండి, శారీ కలర్ అనేది చిన్నది కట్టు చెంగులో పీస్ ఉంటుంది కదా, అదైతే పంపించారు. బ్లౌజ్ వచ్చేసి పింక్ అనమాట. పింక్ అండ్ ఇది కొంచెం ఆరెంజ్ లాగా ఉంది, pink and orange gold combination అనమాట. ఆది బ్లౌజ్ ఏమో ఇది పంపించారు. సో మనం వర్క్ చేసేసి ఇంకా స్టిచ్చింగ్ కూడా చేసేసి ఇంకా మనం అయితే ఇంకా కొరియర్స్ చేసేయాలన్నమాట. మిషన్ మీద కూడా బ్యూటిఫుల్ వర్క్ అయితే అవుతుందండి. మిషన్ మీద కూడా మల్టీ కలర్ కాంబినేషన్లో తిను కూడా ఒడిస్సా నుంచి మనకి ఆర్డర్ అయితే చేస్తున్నారనమాట. దివ్య గారు, తను కూడా దివ్య గారు అనమాట. చాలామంది మన కస్టమర్స్ ఏంటంటే రిపీటెడ్ నేమ్సే వస్తున్నాయన్నమాట మన ఫాలోవర్స్ మన కస్టమర్స్వి. దివ్య గారిది అయిపో వస్తుంది. మల్టీ కలర్లో మనకి హాఫ్ వైట్ మీద వేయమన్నారండి. ఇది వచ్చేసి మనకి బెంగళూరు నుంచి జ్యో సునీ సంగీత గారు, బెంగళూరు నుంచి సంగీత గారు మనకైతే బ్లౌజ్ సెండ్ చేశారు. మెజర్మెంట్స్ ఏంటంటే పెట్టేశారనమాట. కానీ ఓపెన్ చేసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా తీయాలండి. నేను అందుకే చాలా మెల్లగా కవరు ఓపెన్ చేస్తానన్నమాట. అయితే శారీ పిక్ అన్నది మనకి పెడతా అన్నారు. శారీ పిక్ అన్నది బ్లౌజ్ పీస్ ఒకటి పెట్టారు. మెజర్మెంట్స్ ఏమో నాకు ఆల్రెడీ సెండ్ చేశారు వాట్సాప్లో. సో దాని ప్రకారం మనం వర్క్ చేసేసి స్టిచ్చింగ్ కూడా చేసేయాలన్నమాట. Thank you so much అండి సంగీత గారు. ఇది చూసుకొని స్టిచ్చింగ్ అయిపోయాక ఇది చూసుకొని బాగుంటే మళ్ళీ నేను ఆర్డర్ అనేది మళ్ళీ ఇంకా ఇస్తానని చెప్పారు. ఇదిగోండి, ఇది ఒక బ్లౌజ్ ఒకటి మనకి పంపించారనమాట, హాఫ్ పట్టు మెటీరియల్. దీని మీద కలర్ కాంబినేషన్ చెప్తా అన్నారు. మళ్ళీ ఇంకొకసారి అయితే వీళ్ళందరికీ కాల్ చేసేసి అడగాలి. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకి మెదక్ నుంచి తను కూడా లావణ్య గారే అనమాట. ఈ బాక్స్తో అయితే పంపించేశారు. ఫస్ట్ ఏంటంటే శారీ ఎందుకులే, ఫస్ట్ శారీ బదులు ఏదైనా థ్రెడ్ కానీ లేకపోతే ఏదైనా చిన్న పీస్ కానీ పంపిస్తా అన్నారు. మళ్ళీ తర్వాత మరి ఏమనుకున్నారో ఇంకా శారీ కూడా మనకి ఈ బాక్స్లో పెట్టేసి పంపించారనమాట. Thank you so much అండి లావణ్య గారు. తన పేరు కూడా లావణ్యనే, మెదక్ నుంచి అనమాట. మనకి ఇదిగోండి మెదక్ నుంచి వచ్చింది పార్సిల్.
ఇంకా చాలామంది వేసామంటున్నారు. నాకేమిటంటే కొంచెం టెన్షన్ వస్తుందన్నమాట. నేను టైం చెప్తున్నా కూడా ఒక ట్వంటీ డేస్ అలాగా ఉంటుంది కదా టెన్షన్ అనేది కాస్త అంతా. బాక్స్లో పెట్టేశారు. శారీ అండ్ బ్లౌజ్ అన్నారు. మనమే స్టిచ్చింగ్ చేసేసి ఇంకా పంపించేయాలి. మన దగ్గర స్టిచ్చింగ్ కూడా మంచి నీట్ ఫినిషింగ్తో ఉంటుందండి. ఇదిగోండి, ఫస్ట్ దారం అని చెప్పేసి పాపం కొన్నారంట. ఇలా silk thread sari colour thread పెట్టారు, టూ కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయని చెప్పేసి. మళ్ళీ ఇంకొంచెం బాగా వస్తుంది కదా, ఇంకొంచెం మంచిగా ఎదురుగా శారీ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి మళ్ళీ శారీ కూడా పంపిస్తారు. అసలు అసలు థ్రెడ్స్ చాలండి, ఇది అవసరం లేదు అసలు శారీ, ఎందుకంటే ఎగ్జాక్ట్గా ఉన్నాయి చూడండి చక్కగా. సీ గ్రీను ఇలాగ పింక్ బార్డర్ కలర్ పింక్ వచ్చింది చాలు ఇలాగ అసలు. ఎందుకంటే మనకి వెయిట్ కూడా వెయిట్ వల్ల కూడా ఛార్జ్ అనేది చేస్తారు కదా వీళ్ళు డిటీడీసీ వాళ్ళు. డిటీడీసీ అయినా ఇండియా పోస్ట్ అయినా వెయిట్ ఉంటే ఛార్జ్ ఎక్కువైపోద్ది. సో అనవసరంగా పంపించారు లావణ్య గారు. ఇలా చక్కగా థ్రెడ్స్ అండి, ఇలా ఉంటే చాలు మనకి. ఏదైనా శారీ ఎవరైనా నాకు పంపించాలనుకుంటే బ్లౌజ్ పీస్తో పాటు ఇప్పుడు శారీ చూడండి ఇలా ఉంది కదా, సీ గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో ఉంది కదా శారీ. సో బ్లౌజ్తో పాటు ఇలా థ్రెడ్స్ మీరు పంపించారనుకోండి, సీ గ్రీనును ఇంకా ఇలాగా పింక్ కలర్ అని, దాన్ని బట్టి నేను చక్కగా చూసేసి వేసేస్తాను, ఈజీగా ఉంటుంది. మనకి కొరియర్ ఛార్జెస్ కూడా తగ్గుతాయి కదా. ఇప్పుడు దీంట్లో బ్లౌజ్ ఉంది, దీంట్లో బ్లౌజ్ ఉంది, ఉందా లేదా మళ్ళీ ఒకసారి కనుక్కోవాలి. నన్నే తీసుకోమన్నట్టున్నారు, చెప్పారు కానీ నేను మర్చిపోయాను. నేను మళ్ళీ కాల్ చేసి అడుగుతాను, ఎందుకంటే వాళ్ళ నెంబర్స్ అవన్నీ నా దగ్గర ఉన్నాయి కాబట్టి. లావణ్య గారు మెదక్ నుంచి మనకు పంపించారు. ఒకటేమో ఆది బ్లౌజ్ అన్నారు, మరి ఇది దీంట్లో బ్లౌజా? ఓకే, ఇప్పుడు గుర్తుకొచ్చింది, ఇది దీంట్లో ఇలా వచ్చిందండి బ్లౌజు. ఇదిగోండి, కట్టు చెంగు ఇలా శారీ పళ్ళుకి సేమ్ ఎలా ఉందో బ్లౌజ్ కూడా అలా వచ్చేసింది. ఇదిగోండి, అయితే వాళ్ళు ప్లెయిన్గా కుట్టించేసుకున్నారు. ఇంకా మనం ఇప్పుడు ఈ క్లాత్ పింక్ తీసుకోవాలి, ఈ పింక్ అనేది తీసుకోవాలి. ఇది అనవసరంగా పంపించినట్టున్నారు, ఒకసారి మళ్ళీ రేపు కాల్ చేసి అడగాలి ఆది బ్లౌజ్ ఏది అని. సో ఇంకా వీళ్ళు వర్క్ సెలెక్ట్ చేసుకున్నారు, కొంచెం ఫ్రెండ్లీ బడ్జెట్లో కావాలన్నారు. ఒక ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ ఆ రేంజ్లో అయితే కుట్టించుకుంటాను. డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకా వీళ్ళు కూడా డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. అయినా సరే ఒకసారి ఇంకా అన్నీ ఓపెన్ చేశాను కాబట్టి ఇంకా ఫైనల్గా మళ్ళీ నేను ఒకసారి కాల్ చేసి అయితే అడగాలన్నమాట.
అలాగే చెప్పాను కదా, ఇది మనకి బెంగళూరు నుంచే ఇందాకే ఓపెన్ చేశాను అనమాట. ఎందుకంటే ఆ మేడం ఏంటంటే ఒకసారి నాకు శారీ శారీలో బ్లౌజ్ ఒకసారి మీరు చూసి నాకు చెప్పండి ఏ డిజైన్ అని సెలెక్ట్ చేసుకుంటాను అన్నారు. సో చాలా మటుకు ఏంటంటే రిపీటెడ్ డిజైన్సే వస్తాయి, కొన్ని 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 కొత్త డిజైన్స్ కూడా వస్తాయి అన్నమాట. మీరు అవన్నీ మిస్ అవ్వకూడదు అనుకుంటే మాత్రం మనకి నెక్స్ట్ వీడియోలో అయితే నేను షేర్ చేస్తాను కాబట్టి మీరు మాత్రం మిస్ అవ్వకూడదు. అయితే ఈ త్రీ బ్లౌజెస్ కూడా ఈ త్రీ ఈ త్రీ బ్లౌజెస్ కూడా నాకు బెంగళూరు నుంచే ధనశ్రీ గారిని పంపించారు. అంతకుముందు ఆల్రెడీ టూ బ్లౌజెస్ అయితే వీళ్ళు చేయించుకున్నారు, ఇంకా ఇవి పంపించాలి. ఇది నేను ఇప్పుడే థ్రెడ్స్ కట్ చేద్దామని థ్రెడ్స్ కట్ చేద్దామని ఇదిగోండి. ఫస్ట్ ఏంటంటే ఈ టూ బ్లౌజెస్ మనల్ని తీసేసుకోమన్నారు. మామూలుగా తీసేసుకొని కలర్ కాంబినేషన్స్ చెప్పారనమాట వాట్సాప్లో. ఇదొక బ్లౌజు చూడండి, కట్ వర్క్ డిజైన్ చాలా బాగుంది కదా. కలర్ కాంబినేషన్స్ వాళ్ళు చెప్పారనమాట. సో మనం ఈ విధంగా వేసాము ఫస్ట్ డిజైన్. సెకండ్ది కూడా కట్ వర్క్ డిజైన్, ఇది కట్ వర్క్ డిజైనే, ఇది కట్ వర్క్ డిజైనే. అయితే ఇవేంటంటే మనం తీసుకున్నాము క్లాత్స్ కలర్స్ చెప్పారు. ఒకటేమో డార్క్ మెరూను, ఇదేమో బాటిల్ గ్రీన్ అన్నారు. ఇది బాటిల్ గ్రీను, దీని మీద ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్లో వేయమన్నారనమాట. ఎల్లో అండ్ రాణి పింక్ కాంబినేషన్లో వేసాను. ఇంకా స్టోన్స్ పెట్టాలి దీనికి. హ్యాండ్స్ అయితే చాలా బాగా వస్తాయి. అయితే ఈ ఈ డిజైనేనండి నేను అంతకుముందు లాస్ట్ వీడియోలో చెప్పాను. కొంచెం ఏంటంటే పల్చగా ఉండడం వల్ల ఆ కుట్లు అన్నవి కొంచెం ఇలా వచ్చేసినట్టుగా అనిపిస్తే ఇంక నేనేం చేశానంటే డబల్ వేసేసాను అనమాట. రెండోసారి సెకండ్ టైం వేసాను. టైము ఎక్కువే పట్టిద్ది, మరి తప్పదు కదా. మరి డిజైన్ అయితే చాలా బాగుంటుంది, డిజైన్ చూడడానికి ఏమో సూపర్గా ఉంటుంది లుక్ పరంగా. మరి స్టిచ్చెస్ ఏమో పలచగా ఉండడం వల్ల ఇలా లాగితే వచ్చేటట్టుగా అక్కడక్కడ అనిపించింది నాకు. ఇంకేం చేశానంటే నేను మళ్ళీ దాని మీద రిపీట్గా సెకండ్ టైం మరి వేయాల్సి వచ్చింది. దానివల్ల టైం ఎక్కువ పట్టినా కూడా మరి మరి ఏమో ఛార్జ్ చేయాలి, దానికి తగ్గట్టుగా కస్టమర్కి చెప్పేసి ఒక టూ హండ్రెడ్ అలా ఎక్స్ట్రాగా తీసుకోవాలి. నేనైతే అదే చెప్దాం అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ ఈ డిజైన్ నేను బుక్ చేస్తే కనుక ఇంకా అలా చెప్పాలి. డిజైన్ అయితే సూపర్గా ఉంటుందండి, ఫినిషింగ్ ఎంత నిండుగా కూడా ఉంటుందో, అసలు బ్రైడల్ లుక్ అన్నట్టు ఉంటుంది ఈ డిజైను. ఇదైతే నేను సెకండ్ టైం వేసానండి. చాలామంది కస్టమర్స్ ఏంటంటే ఈ డిజైన్ ఇష్టపడుతున్నారు. అంతకుముందు ఏంటంటే నేను లెవెన్ హండ్రెడ్ అలా తీసుకునేదాన్ని, ఈ డిజైన్కి లెవెన్ హండ్రెడ్ తీసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే ఒక టూ హండ్రెడ్ ఎక్స్ట్రాగా తీసుకోవాల్సి వస్తుంది, థర్టీన్ హండ్రెడ్ అలా పడుతుంది. ఎందుకంటే డబల్ వేస్తున్నానండి, సెకండ్ టైం వేసి కుట్టడం వల్ల కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది కుట్టు అనేది, చూడ్డానికి కూడా లుక్ కూడా ముద్దగా వచ్చి చాలా బాగుంటుంది అనమాట. ఈ డిజైన్ అయితే థర్టీన్ హండ్రెడ్. ఈ హ్యాంగింగ్స్ కావాలంటే ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా అనమాట. అలా టోటల్గా నేను ఫోర్టీన్ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేస్తానండి ఈ డిజైన్కి మాత్రం. మామూలుగా అయితే అసలు ఈ డిజైను చాలా తక్కువ టైంలో అయిపోద్ది మనకి, చాలా లో కాస్ట్లో అయిపోద్ది. హెవీ డిజైన్ లుక్, మరి కా స్టిచెస్ చాలా తక్కువ ఉంటాయి. కానీ చెప్పాను కదా ప్రాబ్లం అన్నది ఊడిపోయినట్టుగా అలా అనిపించింది నాకు, ఫీలింగ్ అలా అనిపించేసరికి ఇంక నేను అందుకే సెకండ్ టైం వేశాను. ఇంకా ఈ టూ వర్క్స్ ఫస్ట్ వాళ్ళు మన దగ్గర చేంజ్ చేసుకున్నారు కదా, మళ్ళీ ఇంకో త్రీ బ్లౌజెస్ అయితే పంపించారు, కొరియర్ చేశారు. ఇది నేను ఓపెన్ చేశాను. వాళ్ళు ఏంటంటే చెప్పండి ఓపెన్ చేసి ఏ బ్లౌజ్కి ఏది బాగుంటుందో డిజైన్ చెప్పండి అనేసరికి నేను ఇంక ఈ త్రీ బ్లౌజెస్ కూడా నేను కొరియర్ ప్యాకెట్ ఓపెన్ చేసి వాళ్ళకి పిక్స్ పెడితే వాళ్ళు డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకా స్టార్ట్ చేయాలి. ఈ రెండు అయితే కంప్లీట్ అయిపోయినాయి. అయితే మీకు ఇది దీంట్లో చూడండి, లత్కన్స్ అలటి కొంచెం డిఫరెంట్గా వేశాను. ఇలా చూడు, దగ్గరికి వచ్చి చూడండి, లత్కన్స్ కొంచెం డిఫరెంట్గా వేసాను అనమాట. బాగున్నాయి అనిపించింది నాకు, క్యూట్గా ఉన్నాయి కదా. మన దాంట్లో ఏంటంటే లత్కన్స్ కొంచెం స్పెషల్గా ఉండాలని కొంచెం కేర్ తీసుకుంటున్నాను అనమాట. అవేమో వాళ్ళ మరదలు వంట, ఇవేమో తనవి, అంటే వదిన మరదలు అనమాట. త్రీ బ్లౌజెస్ అండ్ ఆది బ్లౌజ్ కూడా పంపించారు. ఇదిగోండి ఆది బ్లౌజు. ఈ త్రీ బ్లౌజెస్ మనకి సెండ్ చేశారనమాట బెంగళూరు నుంచి ధనశ్రీ గారు. వీటికి వర్క్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. నేను ఇంకా ఇవన్నీ కూడా మెల్లమెల్లగా ఒకటి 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 చేసుకుంటూ అవన్నీ కూడా మీకు షేర్ చేస్తూ ఉంటానన్నమాట. సో అవన్నీ కూడా డిజైన్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే కనుక నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే వస్తుంది కాబట్టి మీరు చక్కగా ఆ డిజైన్స్ అన్ని మిస్ అవ్వకుండా చూడొచ్చండి. ఇంకా చాలా ఉన్నాయన్నమాట, ఫినిషింగ్ అవ్వాల్సినవి ఉన్నాయి. అవన్నీ కూడా మీకు నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా థ్రెడ్స్ అవన్నీ ఉంటాయి కదా, కొంచెం చిన్నవన్నీ కట్ చేయాలి. సో అవన్నీ కూడా మీకు నెక్స్ట్ రాబోయే వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.